హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక గంగ సంతోషంతో పెద్దోరు నేను దేవునికి మొక్కినట్టుగా ఇక రుద్రసారు కూడా వచ్చేశారు. మరి నా మాట ప్రకారం ఇక వినాయక విగ్రహాన్ని ఇంటికాడ పెట్టాల్సిందే. మనం 9 రోజులు వినాయకునికి పూజ చేయాల్సిందే. కానీ గంగా, నీకైతే మాట ఇచ్చాను, కానీ శకుంతల ఏమంటుందో ఏమోనని కాస్త భయంగా ఉంది. పెద్దోరు, నానున్నాను కదా, అంతా నాను చూసుకుంటాను. శకుంతల ఏమన్నదని అంత కాన్ఫిడెన్స్ ఏంటి గంగా? ఏమున్నది పెద్దోరు, ఇప్పుడు మనం వినాయకుని విగ్రహాన్ని ఇంటికి తీసుకెళ్తాం కదా, అప్పుడేమో అమ్మగారు చూసేస్తారు, ఇక కోపంగా ఉండిపోతారు. నేను మెల్లగా అమ్మగారి దగ్గరికి వెళ్ళి, అమ్మగారు అమ్మగారు, వినాయకునికి పూజ చేయడం అంటే నాకు చాలా ఇష్టం, అందుకే పెద్దూరితో మాట్లాడి వినాయకుని విగ్రహాన్ని తెమ్మని చెప్పాను అని చెప్తాను. ఇక అమ్మగారు కూడా సంతోషంతో సరే బాను, నీకు నచ్చినట్టు చెయ్యి అని చెప్తుంది. ఎలా ఉంది పెద్దూరు నా ప్లాన్? ఏమో గంగా, వింటుంటే బాగానే అనిపిస్తుంది, కానీ శకుంతల దగ్గరికి వెళ్తే ఏమంటుందేమోనని భయంగా ఉంది. పెద్దోరు, నాన్న చెప్పాను కదా నేను చూసుకుంటానని, పదండి కుంటూ గంగా సంతోషంతో ఇక వినాయకుని విగ్రహాన్ని ఇంటికి తీసుకొస్తుండగా ఇక శకుంతల చూసి, బాను ఏంటిదంతా, అసలు నువ్వేమనుకుంటున్నావు? వినాయకుని విగ్రహాన్ని ఎందుకు తీసుకొచ్చావు అంటే అది అమ్మగారు. ఇక విజయేంద్ర భయపడుతూ, శకుంతల ఆ విగ్రహాన్ని నేనే తీసుకొచ్చాను. ఇక గంగ వెంటనే, ఏంటి పెద్దోరు అలా మాట్లాడుతున్నారు, మీరెందుకు అబద్ధం చెప్తున్నారు? నేను అమ్మగారికి అన్ని విషయాలు చెప్తాను. అమ్మగారు మీరేమనుకోనంటే వినాయకుని విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠిద్దాం, 9 రోజులు మనం పూజ చేద్దాం. కానీ బాను, ఇవన్నీ నాకు ఇష్టం లేదు. నా బాను ప్రపంచం విడిచి వెళ్ళిపోయాడు, ఇప్పుడెందుకు ఇన్ని పండుగలు? ఏంటమ్మగారు అలా మాట్లాడుతున్నారు? ఈ బాను వచ్చేసింది కదా, ఆ బాను సంతోషపెట్టమని ఈ బానును పంపించింది. అమ్మగారు మీరు ఇలా బాధపడడం నాకు ఇష్టం లేదు, నవ్వుతూ ఉండాలి. నవ్వితే మీరు మహాలక్ష్మిలా ఉంటారు. మాట మన్నించి వినాయక విగ్రహాన్ని పెడదామమ్మగారు, ప్లీజ్ అమ్మగారు. ఇక శకుంతల సంతోషంతో, బాను నీ ఇష్టమే నా ఇష్టం, నా బాను చెప్పడని చెప్పావు కదా, తప్పకుండా పెడతాను. ఇవ్వండి వినాయకుని విగ్రహాన్ని ఇక్కడ పెడదాం, సరేనా? ఏవండి గుర్తుందా, మన బాను వినాయకుని విగ్రహాన్ని తీసుకొచ్చినప్పుడు చాలా సంతోషంతో డ్యాన్సులు వేస్తూ ఇంటికి తీసుకొచ్చేవాడు. ఇప్పుడు అదే సందడితో నా బాను వినాయకుని విగ్రహాన్ని తీసుకొచ్చింది. అవును శకుంతల, మన కొడుకులాగే బాను కూడా చేస్తుంది కదా. చూడు శకుంతల, నీలో ఇంత మార్పు రావడానికి కేవలం మూల కారణం నీ బానుయే. అవునండి, నా బాను వల్లే నేను ఇంతలా మారిపోయాను.
అని అనుకుంటుండగా ఇంతలో పోలీసులు రావడంతో విజయేంద్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇటు ఏమో వీరేంద్ర ఇషిక సంతోషంతో, పెద్దమామయ్య గారు ఇంతకుముందు తెగ సంతోషపడిపోయారు కదా, ఇప్పుడేంటి పోలీసులు రాగానే టెన్షన్ పడిపోతున్నారు? ఓహో, ఆ రుద్రగాన్ని ఇప్పుడు జైలుకు పంపిస్తారు కదా, వాడికేమో 6 ఏండ్ల జైలు శిక్ష పడుతుంది. ఇషిక సంతోషంతో, బ్రో తెగ సంతోషపడిపోతున్నట్టున్నా? అవును ఇషిక, పోలీసులు వచ్చారు కదా, ఇక రుద్రగాన్ని స్టేషన్కి తీసుకెళ్తారు, ఆ తర్వాత కోర్టుకెళ్తారు, ఆ తర్వాత పాపం జైల్లో 6 సంవత్సరాలు శిక్ష పడుతుంది. ఇక వాణ్ణి బయటికి రానియకుండా నేను చూసుకుంటాను. ఇక విజయేంద్ర బాధపడుతూ, శకుంతల నా మాట విని కేసుని వాపస్ తీసుకో, లేకపోతే రుద్రకి 6 సంవత్సరాలు జైలు శిక్ష పడుతుంది. చూడండి, మీరు ఎన్ని చెప్పినా సరే నేను వినను. నా బాణం చంపింది రుద్రయే కదా, వాడి అంతు చూడండి నిన్ను వదిలిపెట్టను, వాడికి తప్పకుండా శిక్ష పడాలి. నా కొడుకును పొట్టును పెట్టుకుని ఇప్పుడు హాయిగా తిరుగుతున్నాడు కదా, నా మనసు ఎంత క్షోభిస్తుందో నాకు తెలుసు. అది కాదు శకుంతల, నా మాట విను. ఇక గంగ వెంటనే బాధపడుతూ, అమ్మగారు దయచేసి నా మాట వినండి, రుద్ర సారు అలాంటి వారు కాదు. రుద్ర సార్ ఎవరికీ ఏ అన్యాయం తలపెట్టడు, అందరూ బాగుండాలనే కోరుకుంటాడు. అమ్మగారు, మీరు గనక రుద్ర సార్ని జైలుకు పంపిస్తే ఇక నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను. అంత మంచి వ్యక్తిని జైల్లో వేస్తుంటే ఇక నేను ఇంట్లో ఎందుకుంటాను అమ్మగారు, ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను. ఏంటి భాను, ఏం మాట్లాడుతున్నావు? ఆ రుద్ర గురించి నువ్వెందుకు ఇంట్లో నుంచి వెళ్ళిపోతావు? లేదమ్మగారు, మీకు విషయం చెప్పమంటారా? సూపర్ మార్కెట్లో ఒక అమ్మాయి చనిపోదామనుకుంది. అప్పుడు రుద్ర సార్ వచ్చారు. అసలు నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగితే, నేను ఒక అబ్బాయిని ప్రేమించాను, నన్ను మోసం చేశాడు కాబట్టి నేను చనిపోవాలనుకుంటున్నానని చెప్పింది. అప్పుడు రుద్ర సార్ ఏమని చెప్పాడు చెప్పన్నా అమ్మగారు? మనిషి ప్రాణం అంటే ఒక వస్తువు అనుకుంటున్నావా? ప్రాణం తీసుకుంటే మళ్ళీ ప్రాణం వస్తుందనుకుంటున్నావా? ప్రాణం పోతే వేల కోట్లు పెట్టినా రాదు, అది గుర్తుపెట్టుకో. క్షణికావేశంతో నువ్వు చనిపోవాలనుకుంటున్నావు, కానీ అతనేమో నువ్వు చనిపోయావని తెలిసి వేరే అమ్మాయిని పట్టుకుంటాడు. ఆ తర్వాత ఆ అమ్మాయిని పెళ్లి చేసుకొని హాయిగా ఉంటాడు. మరి నీ పరిస్థితి ఏంటో ఒక్కసారైనా ఆలోచించావా? ప్రాణం విలువ తెలిస్తే ఇలాంటి పని చేయవు. సారీ సార్, నన్ను ఇలా మోసం చేశాడు కాబట్టి ఏం చేయాలో తెలియక ఇలా సూసైడ్ చేసుకోవాలనుకున్నాను. చూడు, ఏ విషయమైనా సరే ముందు వెనుక ఆలోచించి ఆ తర్వాత ఒక నిర్ణయం తీసుకో. క్షణికావేశం పనికిరాదు. నీకు విషయం తెలుసా, నేను కూడా నాకు ఇష్టమైన వాళ్ళను వదులుకున్నాను. ప్రతిరోజు నరకం అనుభవిస్తున్నాను. నేను పొరపాటు చేసినట్టుగా నువ్వు చెయ్యకు, అర్థమైందా?
అని చెప్పిన మాటలన్నీ గంగా ఇక శకుంతలకు చెప్పగానే శకుంతల బాధపడుతూ ఏం చేయలేక ఇక తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఏమో గంగ ఏడుస్తూ, అమ్మగారు దయచేసి నా మాట వినండి, రుద్ర సార్ చాలా మంచివారు, మీరు పోలీసులకు అప్పచెప్పకండి, మీరు కేసుని వాపస్ తీసుకోండి అమ్మగారు అని గంగ ఏడుస్తుంటే ఇంతలో విజయేంద్ర వచ్చి, గంగా రుద్ర గురించి నువ్వెందుకు ఏడుస్తున్నావు? ఏంటి పెద్దోరు అలా మాట్లాడుతున్నారు? రుద్ర సార్ ఎవరు? మా యజమాని కదా. మా యజమాని మా కడుపు నింపుతున్నాడు, ఎవరికి ఏ అన్యాయం తలపెట్టడు. అలాంటిది ఎవరినో చంపారంటే నేనెందుకు నమ్ముతాను అనుకుంటూ గంగ ఏడుస్తుంటే ఇక శకుంతల ఆలోచనలో పడిపోతుంది. ఇక పోలీసులేమో రుద్రను అరెస్ట్ చేసి ఇక తీసుకెళ్తుండగా శకుంతల రూమ్లో నుంచి బయటికి వచ్చి, ఒక్క నిమిషం ఆగండి, నేను ఈ కేసుని వెనక్కి తీసుకుంటున్నాను. ఇది విని రుద్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇప్పుడు రుద్ర, నేను కేసుని ఎందుకు వెనక్కి తీసుకున్నానో తెలుసా? నా బాను కళ్ళల్లో నీళ్ళొచ్చాయి, అది తట్టుకోలేకనే ఈ కేసుని వెనక్కి తీసుకుంటున్నాను అని అనేసరికి ఇక రుద్ర బాధతో, అంటే పెద్దమ్మ నన్ను క్షమించలేదా? అంటే నా మీద ఇంకా కోపం పోలేదా? అంటే నేను ఒక హంతకుడని భావిస్తుందా అనుకుంటూ రుద్ర ఇక తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.